హాయ్ ఫ్రెండ్స్, మనమైతే మన తెలుగు టీం అయితే తెలుగు టైటన్స్ సూపర్గా ఆడింది నిన్న. మన భరత్ హుడ్డా సూపర్గా రైడ్ చేశాడు. చాలా సూపర్ గేమ్ ఆడిన మన తెలుగు యువకులు చాలా బాగా ఆడారు. మన తెలుగు టైటన్ టీం అంతా ఆల్ సపోర్టింగ్ సూపర్గా చేశారు. తెలుగు అసలు తగ్గేదే లేదు. తెలుగు టైటన్ భరత్ హుడ్డా చాలా బాగా ఆడాడు నిన్న. మొత్తం పాయింట్స్ రైడ్ చాలా చేశాడు. మంచి ఆల్రౌండర్ పర్ఫార్మెన్స్ చూపించాడు నిన్న మన భరత్ హుడ్డా. హర్యానా స్టీలర్స్ని చిత్తు చిత్తు ఓడించారు మన తెలుగు టైటన్స్. తెలుగు టైటన్ భరత్ హుడ్డా చాలా రైట్ పాయింట్లు చదివించాడు మరియు ట్యాకిల్ పాయింట్లు కానీ చేశాడు. చాలా సూపర్ చేశాడు మన భరత్ హుడ్డా. జై తెలుగు టైటన్. అసలు తగ్గేది లేదు సార్ మాత్రం. మన తెలుగు టైటన్ ఫ్యాన్స్ అంతా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. భరత్ హుడ్డా ఎలా ఆడాడో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. భరత్ హుడ్డా ఆల్ పర్ఫార్మెన్స్.